Welcome to DY news.
Vikarabad పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం. వికారాబాద్ పట్టణ కేంద్రంలో నీగౌలికర్ ఫంక్షన్ హాల్లో వికారాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం ప్రాంగణానికి చేరుకున్న తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడు గడ్డం ప్రసాద్ కుమార్, అలాగే అతడి కుమార్తె, అతడి అల్లుడు, పరిగి శాసనసభ్యుడు టి రామ్మోహన్ రెడ్డి, అలాగే ముఖ్య కార్యకర్తలు కిషన్ నాయక్, రత్నం, వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండలాల నాయకులు, వివిధ స్థాయి నాయకులు బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు.
సోదరులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ప్రస్తుత ఎంపీ, రేపు రాబోయే ఎంపీగా వస్తున్న సోదరులు రంజిత్ రెడ్డి గారికి, వికారాబాద్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి ప్రసాదన్న, రంజిత్ రెడ్డి గారు, నేను మాట్లాడి పెద్ద ఆయన మా అందరికీ ఎండాకాలంలో ఇబ్బంది ఉన్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిపించడానికి నేను కష్టపడతా అని చెప్పి ముందుకు వచ్చి కష్టపడుతున్నా అన్న మాధవరెడ్డి అన్న గారికి నిలబడ్డారు. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. వాస్తవంగా ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి గారు జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా ఈ నియోజకవర్గంలో వాస్తవంగా మనమే మాట్లాడినాం, తీసుకొచ్చినాం. కానీ రంగారెడ్డి జిల్లాలో బలమైన నాయకత్వంలో కూడా మల్కాజిగిరి నియోజకవర్గంలో కూడా ఒక బలమైన నాయకులు కావాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు ప్రధానంగా తను పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎక్కడి నుంచి అయితే ప్రాతినిధ్యం వహించిండో అక్కడి నుంచి సునీతమ్మని పోటీ చేయాలని చెప్పి అక్కడికి తీసుకుపోయి ఇక్కడికి మేమే, నేను, ముఖ్యమంత్రి గారు, ప్రసాద్ అన్న అందరం కలిసేసి రంజిత్ అన్న మీరు రావాలి, సునీతమ్మని అక్కడికి తీసుకుపోతాను, మీరు వచ్చి మాకు కలిసి పనిచేయాలన్నా, ఎందుకంటే మీకు లైక్ మైండెడ్గా ఏ పార్టీలో ఉన్నా ఏం చేసినా ఎవరికి కూడా చీమకు కూడా హాని చేయరనే ఒక పేరున్నది, పిలిస్తే పలుకుతాడనే పేరున్నది మీకు, మీరు రాండ్రి అని చెప్పి మేము అందరం అనుకుని అక్కడికి ఏదైతే సునీతా మహేందర్ రెడ్డి గారు అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం ఏదైతే వహించిన నియోజకవర్గం నుంచి వారిని అక్కడి నుంచి పోటీ చేయించి అన్న రంజిత్ రెడ్డి గారిని మేము అందరం కలిసే రమ్మని ఆహ్వానించి మరి ఇక్కడ నిలబెట్టినామనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులం కార్యకర్తలం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ మనం తీసుకొచ్చుకున్నాం, గెలిపించుకునే బాధ్యత కూడా మనమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు అందరికీ, ఎందుకంటే నమ్మికంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు, శాసన సభాపతి, ముఖ్య నాయకులందరూ కూడా ఖచ్చితంగా తనని ఎందుకంటే రిసీవ్ చేసుకుంటారు, గెలిపిస్తారనే నమ్మకంతో 100% మన పార్టీలోకి వచ్చి పోటీ చేయడం జరుగుతున్నది. ఒకటే ఇవాళ ఏదున్నా కూడా శాసన
ఎట్లున్నాం ఇద్దరం హాలీవుడ్ హీరోలాగా లేం. కలిసి vikarabad నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తామని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పెద్దలు మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, పరిగి శాసనసభ్యులు పెద్దలు మైపాల్ రెడ్డి గారు, మిత్రులు రఘువీరారెడ్డి గారు, మరి పెద్దలు వైద్బాయి గారు, మనకందరికీ మనసులో ఒకటి ఉన్నది. మొన్న మొన్ననే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేసిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ హైకమాండ్ పిలిచి వారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకో. మరి యుద్ధం ఎందుకు చేసేవలసి వచ్చిందంటే నా బిడ్డ చెప్పిపోయింది, హైకమాండ్ నిర్ణయం ప్రకారము, కేసీఆర్ కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాళ్ళు ఇచ్చిన పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆ యుద్ధాన్ని చేసిండు. కానీ ఆ యుద్ధంలో మనం జయించడం అది సంతోషం. మరి అదేవిధంగా ఇప్పుడు మన పార్టీలకు వచ్చిండు. మన పార్టీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారు ఏం నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తానని మొన్న జరిగిన అన్ని మీటింగ్లలో చెప్పిండు. మరి నా మనసులో అయితే వారి గురించి ముందు కొద్దిగా బాధ ఉండే, కానీ ఆ బాధ రోజు రోజు ఈ రోజు అయితే మొత్తం తగ్గిపోయింది. మీకు కూడా ఏదైనా మనసులో ఉంటే బాధ మాత్రం తగ్గించుకోండి. నేనైతే నా మనస వాచ కర్మన నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి, నా భార్య పిల్లల మీద ఒట్టేసి నేను రంజిత్ రెడ్డి అన్న విజయానికి కృషి చేస్తా అని చెప్పేసి మీ అందరి ముందు శాసనసభ స్పీకర్ ఉండి నేను మీటింగ్లు అటెండ్ చేయొద్దని చాలామంది చెప్తే నేను చాలా మంది స్పీకర్స్తో మాట్లాడిన, భారతదేశంలో ఉన్న రాష్ట్రాల స్పీకర్లతో మాట్లాడితే నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేవు, తప్పకుండా అన్ని మీటింగ్స్ అటెండ్ చేయొచ్చు అని వారు నాకు ధైర్యం చెప్పడంతోనే ఇవాళ ఈ మీటింగ్ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా నేను నా ఎలక్షన్లో ఏ విధంగా అయితే తిరిగినానో ఆ విధంగా ఇల్లు ఇల్లు ప్రతి మనిషిని ప్రతి ఊర్లో టచ్ చేసి రంజితన్న గురించి ఓట్లు అడుగుదాం. మరి ఏడనన్నా పొరపాటు జరిగి మెజారిటీ గిట్ట తక్కువ వస్తే మాత్రం నేను తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి నన్ను మీరు దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఎక్కడోళ్ళక్కడ కష్టపడి మంచి మెజారిటీ అన్నకి ఇవ్వాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ మరొక్కసారి మీకు చెప్తున్నా, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి నేను స్పీకర్గా ఉండి ఒకవేళ రంజిత్ అన్నను మనం గెలిపించుకుంటే, అన్న ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పిండు, చాలా నరేంద్ర మోడీ 400 అంటున్నాడు, 400 వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే నరేంద్ర మోడీ 10 ఏళ్ళ నుంచి ఏం చేసిండు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తున్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఏదైతే చేసిండో ఆ భారత్ జోడో యాత్ర నుంచి కాంగ్రెస్ గ్రాఫ్ చాలా పెద్ద ఎత్తున పెరిగింది. మరి అదేవిధంగా మొన్న మొన్న జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. రేవంత్ రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలియదు కాదు. రేవంత్ రెడ్డి గారు అంటే నాకెంత అభిమానం ఉన్నదో నాకంటే ఎక్కువ రేవంత్ రెడ్డి గారి మీద అభిమానం మీ అందరికీ ఉన్నది. మరి వారు కూడా తలెత్తుకొని తిరగాలి, ఢిల్లీలో వారి ప్రతిష్ట పెరగాలి అంటే తప్పకుండా మన చేవెళ్ల నియోజకవర్గంలో, vikarabad నియోజకవర్గంలో పెద్ద మెజారిటీ మనం అందరం కలిసి చేయాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీరు చెప్పవలసింది ఒకటే, మనం బీఆర్ఎస్ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ జూటా పార్టీ, బీఆర్ఎస్ జూటా పార్టీ, అన్ని అబద్ధాలు మాట్లాడుతుంది. మనం చెప్పేది నరేంద్ర మోడీ గురించి. యువకులు అంతా ఇవాళ అట్రాక్ట్ అవుతున్నారని బయట అనుకుంటున్నారు, కానీ అనుకున్నంత అట్రాక్ట్ ఎక్కడ అయితలేరు. నరేంద్ర మోడీ గారి గురించి మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే ప్రతి ఒక్క కులానికి మతానికి ప్రమాదం ఉన్నది, ప్రతి ఒక్క కులానికి మతానికి ప్రమాదం ఉన్నది. కాన్స్టిట్యూషన్ ఖాళీ ఎస్సీల కోసం ఎస్టీల కోసం లేదు. కాన్స్టిట్యూషన్ ఓసీల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం కాన్స్టిట్యూషన్ ఉన్నది. ఆ కాన్స్టిట్యూషన్ గిట్ట తెచ్చి మనోచరిత్రను గిట్ట, మనోచరిత్ర నా ఎక్కడ మల్లేషు మన సిద్ధాంతాలను గిట్ట తీసుకొని వస్తే రెండు మనుధర్మశాస్త్రం తీసుకొని వస్తే రెండే రెండు కులాలు, రెడ్డిలు కూడా కమ్మలు కాపులు అందరూ కూడా శూద్రుల కిందకే వస్తాం. ఇది మన యువకులకు చెప్పాల్సిన విషయం ఉన్నది. అన్ని కులాలు శూద్రుల కిందకే వస్తాం. ఆర్యుల కాలం నాటి పరిపాలన జరుగుతుంది. మరి నరేంద్ర మోడీకి అవకాశం ఇద్దామా, లేకుంటే ప్రజాస్వామ్యం ఉన్న లౌకికవాదం ఉన్న సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క అవకాశం ఇద్దామా? ఆలోచన మీరే చేయండి. మన మైనార్టీస్ అయితే ఇప్పటికే 99 100% కాంగ్రెస్ పార్టీ దిక్కు వచ్చేసింది. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీస్ కూడా వచ్చేసింది. మరి ఎస్సీ ఎస్టీలు అయితే ఎప్పుడు బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇక మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో బీసీలు ఓసీలు మీరు కూడా ఆలోచన చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి మన రంజిత్ రెడ్డి గారిని మంచి మెజార్టీతోని ఇక్కడ నుంచి మనం పంపిస్తే ఒకటి నాకు ఒక మంచి పేరు వస్తుంది, ఇన్ఛార్జ్గా అన్న కూడా కూడా మంచి పేరు వస్తుంది. మరి అదేవిధంగా రంజిత్ అన్న చేవెళ్ళలో గెలిపిస్తే మరి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నేనైతే అనుకుంటున్నా, ఇంతకుముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పిండు, మంత్రి అవకాశం ఉంటుంది. మంత్రి అయ్యే అవకాశం ఉన్నదనుకో తప్పకుండా ముగ్గురం అవుతాం, ముఖ్యమంత్రి అవుతాడు, స్పీకర్ అవుతాడు, మంత్రి, కేంద్ర మంత్రి. ఇక మనకు లోటు లేకుండా అభివృద్ధి జరిగే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఆ విధంగా మనం కష్టపడి.
మరి ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి గారికి, పెద్దలు యాదవరెడ్డి గారికి, రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, మరి ఎక్స్ ఎంపీ మరియు కాబోయే ఎంపీ అన్న రంజిత్ అన్న గారికి, రఘువీరారెడ్డి గారికి, పెద్దలు మహిపాల్ రెడ్డి గారికి, ఇందాక ఏఐసిసి శ్రీకాంత్ గారు చాలా బాగా చెప్పిండ్రు. అంటే ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క కార్యకర్త ఒక సైనికుడిలాగా పనిచేయాలి. మొన్ననే మనం నవంబర్లో ప్రసాదన ఎలక్షన్ కోసం బాగా కొట్లాడినాం. ప్రతి ఇంటి ఇంటికి, గడప గడపకి తిరిగినాం, ఓట్లు అడిగినాం. కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది అని మంచిగా వివరించి చెప్పినాం. జనాలందరూ కూడా సహృదయంతో మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అదే విధంగా దానికంటే ఎక్కువ కష్టపడి ఈసారి మళ్ళా కూడా మన కాంగ్రెస్ పార్టీ జెండా మన చేవెళ్ళ గడ్డ మీద ఎగరేయాలి. ఎందుకు అంటే ఇదేదో మన కోసం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో మన ఎమ్మెల్యే గారు సభాపతి అయ్యిండ్రు, మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి, మన జిల్లా నుంచి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. నుంచి స్టేట్ ఫండ్స్ మంచిగా వస్తాయి. అట్లనే రంజిత్ అన్న కూడా గెలిచింది అనుకోండి, అక్కడ కేంద్రంలో కూడా మన గళం వినిపిస్తారు. సో సెంట్రల్ నుంచి కూడా ఫండ్స్ వస్తాయి. అంటే రంజిత్ అన్న గెలిస్తే రంజిత్ అన్న కాదు, ఎవరికి ఉపయోగం, మనందరికీ ఉపయోగం. కాబట్టి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసిన, టైం లేదు కాబట్టి చిన్నగా ముగించమని చెప్పిండ్రు.
ఈ కాంగ్రెస్ జెండాని తెలంగాణ మీద ఎత్తింది. అది ఎందుకు? మీరు అందరూ వేసినందుకు, ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించినందుకు. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసింది, సోనియమ్మకి తెలంగాణని బహుమతికి ఇచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన నిధులు, నియామకాలు అవన్నీ మనకి రెట్టింపులు రావాలంటే మన గడ్డం రంజిత్ రెడ్డి అంకుల్ని గెలిపియాలి. మన కాంగ్రెస్ జెండా మళ్ళీ ఢిల్లీలో ఎత్తాలి. ఢిల్లీలో ఎత్తి సోనియమ్మను, రాహుల్ గాంధీలో ప్రైమ్ మినిస్టర్ గా చూడాలి. దానికోసం మనం పగలు రాత్రి కష్టపడి రెట్టింపు టూ టైమ్స్ ఓట్స్ ఎక్కువ రావాలి రంజిత్ రెడ్డి అంకుల్కి. ఓ అందరు, ప్రతి మనిషి, ప్రతి గల్లీ అందరు కలిసి కష్టపడి చేయాలి ఈ పని. ఆ కోపాలు ఏం పెట్టుకోకండి, ఎందుకంటే ఇప్పుడు మన పార్టీలో వచ్చిండు, అది ఆయనకి న్యాయం. ఆ పార్టీలు ఉన్నప్పుడు ఆ పార్టీకి పనిచేసేది ఆయన న్యాయం. ఇప్పుడు మన దగ్గరికి వచ్చిండు, మనం అందరం కష్టపడి పని చేయాలి. రేపు మా నాయన నెత్తి ఎగిరి తిరగాలంటే అంకుల్ గెలవాలి. అందుకే మీరు అందరు నా మాట విని ఓట్లు వేస్తారని అనుకుంటున్నా. దానికి ఎంత సాయం అయితే అంత సాయం నేను చేస్తా. నేను ఇంకా వచ్చి తిరుగుతా, ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను మీరు అందరు నా మాట పట్టించుకుంటారు, వింటారు అని చెప్పి మాట్లాడుతున్నాను. Thank you.